హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో కజ్జికాయలు చేస్తున్నాము. జనరల్గా లోపల ఫిల్లింగ్ కోసం శనగపిండి కానీ బొంబాయి రవ్వ కానీ వాడుతూ ఉంటారు. అలా కాకుండా మనం వీటిలో డ్రై నట్స్ వాడాము. చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు బొంబాయి రవ్వ వేయాలి. అందులో ఒక పావు చెంచా ఉప్పు, అలాగే 2 స్పూన్లు నెయ్యి వేసి వీటన్నిటిని బాగా కలపాలి. ఈ నెయ్యి అంతా కూడా ఉండలు లేకుండా పిండిలో మొత్తం కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, పిండి అంతా కూడా చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు అందులో నీళ్లు వేసుకుంటూ చపాతీలకు ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా మొత్తం ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై నట్స్ వేయాలి. వీటిల్లో నేను బాదం పప్పు కొన్ని, జీడిపప్పు కొన్ని, పిస్తా పప్పు కొన్ని వాడాను. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఒక అరకప్పు ఎండు కొబ్బరి తురుము తీసుకొని అందులో వేసి కొబ్బరి కాస్త ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఒక స్పూను యాలకుల పొడి వేసి మొత్తం కలిపి తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు చక్కెర తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. మీ దగ్గర చక్కెర పొడి ఉంటే డైరెక్ట్గా వాడుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఇలా పౌడర్ చేసుకుంటున్నాను. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వేయించి పెట్టుకున్న డ్రై నట్స్లో వేసి మొత్తం ఇలా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ముందుగా కలుపుకున్న పిండిని తీసుకొని 2 నిమిషాల పాటు బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. తర్వాత ఇలా రౌండ్గా చేసుకొని చేత్తో కొంచెం వెడల్పుగా చేసి పొడిపిండి చల్లుకుంటూ చపాతీలా మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా ఉండే విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఏదైనా రౌండ్ షేప్ది బాక్స్ మూత కానీ ఇలా డబ్బా మూత కానీ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమాన్ని ఒక్కో స్పూన్ చొప్పున ఇలా మధ్యలో వేసి ఇలా అన్నిట్లో వేసుకుని ఆ మిశ్రమం బయటికి పోకుండా ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి అంచుల్ని గట్టిగా ఒత్తుకుంటూ సీల్ చేసేయాలి.
ఇలా ఒక ఫోర్క్ తీసుకొని ఈ విధంగా ఒత్తుకుంటే మంచి డిజైన్గాను ఉంటుంది. అలాగే ఈ మిశ్రమం బయటకు పోకుండా చక్కగా లాక్ అయిపోతుంది. నా దగ్గర కజ్జికాయ చెక్కలు లేవు కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను. కజ్జికాయలు చేసే చెక్కలు కానీ ఉంటే ఈజీగా పని అయిపోతుంది. ఇలా అన్నీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని అందులో వేసి ఇలా అన్నీ వేసిన తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత తీసి కాసేపు చల్లారిన తర్వాత ఒక ఎయిర్టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 రోజుల పాటు నిలవ ఉంటాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో. టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుందండి. ఎందుకంటే మనం లోపల డ్రైనట్ చేసాం కాబట్టి ఆ చక్కెర మెల్ట్ అయ్యి చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.